డబుల్ శాలరీ శివయ్య ఆశీర్వాదం ఉన్నందువలనే నాకు ఈ జాబ్.
పూజ చేసి వెళ్ళిపో బిడ్డా.
లేట్ అయిందమ్మా, రేపు చేస్తాను. సురేష్ జీవితం వేగం అందుకుంది, కానీ శివయ్య మీద భక్తి నెమ్మదించింది. సురేష్, నీ డెడికేషన్ చూసి ఇంప్రెస్డ్ అయ్యా. కీప్ ఇట్ అప్ శివుడి కరుణ కాదు, ఇది నా హార్డ్ వర్క్ అనిపిస్తోంది. శివుని అనుగ్రహం గుర్తుండకపోతే మరలా శివయ్య పరీక్ష మొదలవుతుంది. సక్సెస్ వాల్యూ ఏమిటో నాకు మాత్రమే బాగా తెలుసు.
శివుడి ప్రెజెన్స్ నీకు మళ్ళీ తెలియజేస్తుంది.
ఆరంభమునే ఆగిపోకుము, నమస్కారము మరువకుము. శివయ్య, ఇది నీ హెచ్చరికనా? నన్ను క్షమించు శివయ్య, నేను నిన్ను మరిచాను నా బిజీ లైఫ్లో. నమస్కారం ఆలస్యమైనా నా కరుణ ఆలస్యం కాదు. శివయ్య, నీ ప్రెజెన్స్ లేకుండా ఏదీ సాధ్యం కాదు. సురేష్ నమస్కరించాడు, కాని శివుడి నీడ ఒక్కదానిగా కదిలింది. తదుపరి భాగంలో.